వాస్తవులు వీళ్ళు ఈసారి అన్నదాన ప్రసాద కార్యక్రమం మాకు చాలా ముందుండి నడిపించడంలో వాళ్ళ వంతు పాత్ర కూడా చాలా ఎక్కువ ఉంది. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాఘవేంద్ర వేలూరు రామస్వామి రాఘవేంద్ర ప్రసాద్
చూడు చూడు.
రాఘవే పౌన్సర్ శ్రీనివాస్ రాఘ ప్రతాప్.
నా పేరు చొప్ప వెంకటేశ్వర్లు, అయ్యప్ప సేవా సమాజం సన్నిధానం సాస్. నేను మన ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది నన్ను. అదేవిధంగా నేను గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మాలేయడం జరుగుతుంది. ఇది ముప్పై నాలుగో సంవత్సరం మాలేయడం. మా స్వాములందరూ కలిసి మనం అన్నప్రసాద కార్యక్రమం కార్తీక మాసంలో స్వాములకి ఇబ్బంది లేకుండా చేయాలని ఒక కార్య కోరిక కార్యక్రమం తలంపుతో మేము అయ్యప్ప సేవా సమాజం వారిని సంప్రదించడం జరిగింది. వారు కూడా దానికి చాలా మంచి కార్యక్రమం, మా అండదండలు కూడా మీకు ఉంటాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా దీంట్లో సభ్యులైనటువంటి అడపల మస్తాన్ రెడ్డి, ఐతా రవి, జనకల శ్రీను, ఇండ్ల రవి పాల్గొన్న వారు కూడా మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి గత మూడు సంవత్సరాల నుంచి మేము డోనర్స్ని అడగడం జరిగింది. అయ్యప్ప భక్తులైతేమి, అయ్యప్ప శ్రేయోభిలాషులు అయితేమి, అయ్యప్ప మాలాధారణ వేసినటువంటి వారు అయితేమి, వీళ్ళందరూ కూడా ఈ విధంగా మేము అన్నప్రసాద కార్యక్రమం చేయాలి కార్తీక మాసంలో అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ముందుకొచ్చి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరుపుకుంటూ వస్తున్నాము. ఇది మూడో సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మేము దిగ్విజయంగా ఈ రోజుకి పూర్తి చేసుకున్నాము. మాకు ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరికీ పేరు పేరున స్వామి శరణం కూడా చెప్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మనకి జిల్లా అధ్యక్షుడైనటువంటి అయ్యప్ప సేవా సమాజం సాస్ పోతురాజా గారు రావడం జరిగింది. అదేవిధంగా జనరల్ సెక్రటరీ గారు కూడా కొంచెం లేట్గా వస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఈ అయ్యప్ప సేవా సమాజాన్ని ఆల్ ఇండియా మొన్న ఇటీవల కూడా బొంబాయిలో మీటింగ్ జరిగింది. మనకంటూ ఒక ప్రత్యేక స్థానం కేరళలో కూడా ఏర్పరచడం జరిగింది. మనకు ఒక విడిది కూడా ఏర్పాటు చేస్తున్నారు కేరళలో. మనకి మార్గాపురతమ్మ గుడి దిగొచ్చేటప్పుడు మనకి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మన విడిది కూడా. ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మన ఆంధ్ర నుంచి పోయి సేవ చేయాలంటే మన విడిదిలో బస్సు ఏర్పాటు చేస్తారు. దానికి కావాల్సిన వసతులు కూడా మన జిల్లా ప్రెసిడెంట్ అయితేమి, మన స్టేట్ జనరల్ సెక్రటరీ అయితే.
ఇదిగో ఎవరా మనిషి మాట్లాడుకో. మాట్లాడేది. మాట్లాడు ఏందో.